Hi viewers, Kadiyam nursery దగ్గర కడియపులంక ఆ చిన్న గ్రామంలో ముసలమ్మ అమ్మవారు వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారిని ధనలక్ష్మిగా మొత్తం అలంకరించారు. ఎంత 1000 2000 కాదు, లక్షల్లో. నాకున్న సమాచారం మేరకు 30 లక్షలట. 30 లక్షల రూపాయలు పెట్టి అమ్మవారిని మొత్తం డెకరేట్ చేశారు వరలక్ష్మి వ్రతం సందర్భంగా. కోరిన కోరికలు తీర్చిద్ది అమ్మవారు అని చెప్పేసి. ఆమె ఆ ఊరి దేవత. బట్ ఈ సృష్టిలో స్త్రీ స్వరూపం అంటే సాక్షాత్తు ఆ జగన్మాతే. ఇక ఈరోజు వరలక్ష్మి వ్రతం, అమ్మవారు తల్లి ఈ ధనంతో నేను అలంకరిస్తున్నాం అమ్మ, మాకు ధనాన్ని ప్రసాదించమని కోరుకున్నారు. లేదు మనకున్న డబ్బుతో అమ్మవారిని గొప్ప చూపిద్దని అనుకున్నారు. మొత్తానికి అసలు ఆ డెకరేషన్స్ అంతా షాక్ అయిపోతూ ఉన్నారు. క్యూ కడుతున్నారట జనాలు. దాన్ని కాపాడుకోవాలి కదా, మళ్ళీ సెక్యూరిటీ ఫుల్గానే ఉంది. గోదావరిలో నిజంగా కొన్ని కొన్నిసార్లు వీళ్ళు చేసే ఉంటే చూశారు, ఎటకారం ఎంత బాగుండిద్దో కొన్ని కొన్ని అద్భుతమైన చేస్తుంటారు. అందులో ఇది ఒకటి అన్నట్టు.